అప్పట్లో తిరుగులేని హీరోయిన్స్గా రాణించిన వారిలో స్టార్ హీరోయిన్ ఖుష్బూ ఒకరు. ఈ సీనియర్ నటి ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. అంతేకాదు, ఖుష్బూ అందానికి, నటనకు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ ప్రారంభించిన ఆమె తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. ఖుష్బూకు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. విక్టరీ వెంకటేష్ హీరోగా నటించిన కలియుగ పాండవులు సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకులను పలకరించింది ఈ అందాల భామ. ప్రస్తుతం సినిమాలతో పాటు రాజకీయాల్లోనూ చాలా యాక్టివ్గా ఉన్నారు ఆమె. ఖుష్బూకు తెలుగుతో పాటు తమిళనాట కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆమెకు అక్కడ గుడి కూడా కట్టారు ఫ్యాన్స్. ప్రస్తుతం ఆమె భారతీయ జనతా పార్టీలో యాక్టివ్ మెంబర్గా ఉన్నారు. ఈ మధ్య ఖుష్బూ సినిమాలు తగ్గించారు. చాలా కాలం సినిమాలకు దూరంగా ఉన్న ఆమె ఇటీవలే సినిమాల్లో కీలక పాత్రల్లో నటిస్తున్నారు. 2021లో ఆమె రజనీకాంత్తో అన్నాత్తేలో కనిపించారు. 2021లో ఆమె రజనీకాంత్తో అన్నాత్తేలో కనిపించారు ఖుష్బూ. అలాగే తెలుగులోనూ ఆమె పలు సినిమాల్లో నటించారు. పవన్ కళ్యాణ్ నటించిన అజ్ఞాతవాసి, శర్వానంద్ హీరోగా నటించిన ఆడాళ్ళు మీకు జోహార్లు సినిమాల్లో నటించారు ఖుష్బూ. ఇదిలా ఉంటే సోషల్ మీడియాలో ఈ సీనియర్ హీరోయిన్ చాలా యాక్టివ్గా ఉంటారు. సమాజంలో జరిగే విషయాలతో పాటు ఆమె తన వ్యక్తిగత విషయాలను కూడా సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఇదిలా ఉంటే తాజాగా ఖుష్బూ కూతురికి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఖుష్బూ తమిళ దర్శకుడు, నటుడు సుందర్ను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. వీరికి ఇద్దరు కూతుర్లు. వారిలో ఒకరే అవంతిక. ఈ చిన్నది విదేశాల్లో చదువుకుంటుంది. అవంతిక అందంలో ఏమాత్రం తల్లికి తీసిపోదు. తన అందంతో నెటిజన్స్ను ఫిదా చేస్తుంది ఈ బ్యూటీ. ఓవైపు చదువుకుంటూనే సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్గా ఫోటోలు, వీడియోలు షేర్ చేసే అవంతిక అందాల ఆరబోతతోనూ కవ్విస్తుంది. తాజాగా వయ్యారాలు ఒలకబోస్తూ ఫోటోలకు ఫోజులిస్తుంది ఈ చిన్నది. ఆ అమ్మడి గ్లామరస్ ఫోటోలపై మీరు ఓ లుక్కేసేయండి.